To S S C Media.
Shivasai family members అందరికీ నమస్కారం. నా పేరు జగన్నాథుల భారతి. నేను గోదావరిఖని బ్రాంచ్ ఆఫీస్లో అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఎండి శ్రీ ఎండి సార్ గారికి, అలాగే డైరెక్టర్ కమలా మేడం గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. నేను ఈ కంపెనీలోకి రావడానికి ముఖ్య కారణం ఎవరంటే బండారు సరిత మేడం, అలాగే కమలా మేడం ద్వారా నేను ఈ కంపెనీలోకి రావడం జరిగింది. ఈ కంపెనీలోకి వచ్చాక నాకు చాలా సంతోషంగా ఉండు. మనకంటూ ఒక పేరు, ఒక గుర్తింపు అనేది ఎట్లా వస్తుందంటే మనం బయటికి వెళ్ళి వర్క్ చేస్తేనే వస్తుంది. మనకంటూ ఒక పేరు, ఒక గుర్తింపు అనేది కంపల్సరీగా వస్తుంది. ఎవరు ఎవరి కాళ్ళపైన వాళ్ళు కంపల్సరీ నిలబడాలి. ఇది ఆడవాళ్ళకైతే ఇది మహా గౌరవం లాంటిది. ఈ అవకాశాలను మనం అసలుకి వదులుకోవద్దు. మన మహిళల కోసమే ఈ శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ అని చెప్పేసి ఉంది. ఇది ఓన్లీ మహిళలకే కాదు, పురుషులకు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే మనం వర్క్ చేసుకున్న, బయట వర్క్ చేసుకున్నా సరే మనకు శాలరీస్ అనేది సరిపోదు. సరిపోకుండా పార్ట్ టైం జాబ్స్ లాగా కూడా మన శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ అని చెప్పేసి ఉన్నది. దాంట్లో కూడా మనం వర్క్ చేసుకోవచ్చు. మహిళలకైతే ఇది గొప్ప అవకాశం అండి, ఎవరు చేజార్చుకోకండి. నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన శ్రీ ఎండి సార్ గారికి, అలాగే డైరెక్టర్ కమలా మేడం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు ఆకుల పద్మ. నేను జీడీకే బ్రాంచ్ ఆఫీస్లో జూనియర్ బ్రాంచ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఆ, ఈరోజు నూతన సంవత్సరం అండి. ఫస్ట్ మెయిన్గా ఏంటంటే మన ఎండి సార్ గారికి మరియు డైరెక్టర్ కమలా మేడం గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు మేడం అండ్ సార్. అండ్ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you so much.
Bhagya Shivasai multi producer కంపెనీలో మాదరబోయిన నర్సయ్య సార్ ద్వారా విఎస్గా జాయిన్ అయినా. ఎండి సార్ గారికి మరియు కమలా మేడం గారికి హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ తెలియజేస్తున్నాను. అలాగే మన శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ కంపెనీ కూడా happy new year, happy thank you to all.
నమస్తే అండి అందరికీ, శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. మన శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ మన ఎండి గారికి అండ్ డైరెక్టర్ కమల మేడం గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు మేడం. మరియు మన కుటుంబ సభ్యులైన ప్రతి ఒక్కరికి విఎస్, ఎంఎస్, డిఎస్, ఆర్ఎస్ ప్రతి ఒక్క మెంబర్కి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మన కంపెనీకి చాలా వర్క్స్ వచ్చినాయి. చాలా ఆ, నూతన సంవత్సరం నుంచి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వస్తున్నాయి కాబట్టి మన వర్క్ మాత్రం ఆపకుండా చేయాలి. రిన్యువల్స్ కరెక్ట్ చేయండి, లోన్స్ కరెక్ట్గా తీసుకోండి, ప్రతి ఒక్కరూ ముందుకు రండి. ఎవరు అయినా ఇంట్లో ఉండి ఖాళీగా ఉండే ప్రతి మహిళకైనా మనం శివసాయి ఆహ్వానిస్తుంది ప్రతి ఒక్కరిని. ప్రతి ఒక్కరు ఇందులోకి వచ్చి వర్క్ చేసుకోవాలనేది నా మనవి. Thank you, thank you.
సార్ గారికి, డైరెక్టర్ కమలా మేడం గారికి, శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ Happy New Year. Shivasai family members,
Happy new year.
Happy new year.
మన ఎండి గారు మరియు ఆ, డైరెక్టర్ కమలా మేడం గారికి happy
Kamala madam గారికి.
Happy new year.
happy happy new year.
Happy new year.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.